సమావేశం మరి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే వీర మహిళలు మరి అందరూ సమక్షంలో ఈరోజు వారందరితో పాలు పంచుకోవాలి. నా కష్టంలోనూ నా సుఖంలోనూ కూడా మరి మొదటి నుంచి కూడా వాళ్ళు నాకు ఎన్నుదండగా ఉన్నారు. వాళ్ళు కూడా మిగిలిన నియోజకవర్గాలు వేరు, ఈ నియోజకవర్గం వేరు. ముమ్మిడివరంలో పితాని బాలకృష్ణ ప్రతి కుటుంబంలోని కూడా ఒక అన్నగాను, తమ్ముడుగాను, ఒక కొడుకుగాను నేను ఉండడం జరిగింది. ఈరోజు మరి ఇక్కడ ప్రెస్ మీటు పెట్టడం గల కారణం, మరి ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇక్కడ అనుకోని రీతిలో ఇక్కడ పొత్తులో భాగంగా మరి తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం ఒకంత బాధ కలిగించిన మరి జనసేన పార్టీ అధ్యక్షులు మరి ఆయన ఏ ఒత్తిళ్ళ మీద, మరి ఆయన మరి దేనివల్ల మరి ఎలా జరిగిందనేది నాకు తెలియదు. ఎందుకంటే ఆయన మీద నాకు పూర్తి విశ్వాసం. మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కుటుంబంలో మరి నేను ఒక్కడగా ఎప్పుడు మరి చెప్పుకునేవాడిని నేను. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మోసానికి గురై ఆ రోజు నేను ఎమ్మెల్సీ ఇస్తానంటే ఆ రోజుని నాకు ఎమ్మెల్సీ కాదు, నేను ప్రజల్లో నుంచి ఒక నాయకుడిగా, మంచి నాయకుడిగా గెలవాలి, గెలిచి ప్రజలకు సేవ చేయాలి అనే సంకల్పంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఆ రోజుని మరి టికెట్ నిరాకరించి ఆయాల మరి చంద్రశేఖర రెడ్డి, కాకినాడ చంద్రశేఖర రెడ్డి గురించి మరి ఆ రోజు నన్ను ఇక్కడ ఆయాల మోసానికి గురయ్యాను నేను. అలాంటి మోసానికి గురైన తరుణంలో మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు నా కండువా వేసి ఆ రోజున నాకు టికెట్ ప్రకటించారు. మరి ఆయన ద్వారా ఈ ప్రపంచ దేశాలకి మరి తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా నన్ను పరిచయం పరిచయం చేసిన ఘనత అదే కొణిదెల పవన్ కళ్యాణ్ గారిది. ఎందుకంటే పితాని గారి బ్లడ్ మాది ఒకటే, పోలీస్ బ్లడ్ అనే ఆ రోజున వాళ్ళ నాన్నగారిని గుర్తు చేసుకుని నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిరంతరం పార్టీ కోసం శ్రమించాను, కష్టపడ్డాను. ఓడిపోయాను, ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు ఓట్లు వచ్చినాయి. ఓడిపోయినా కూడా ఎప్పుడు కూడా చీలించలేదు, బాధపడలేదు, ఏ రకంగానూ కూడా నిరాశ చెందలేదు. అందరూ ఆరు నెలలు పోయిన తర్వాత సంవత్సరం తర్వాత మొదలుపెట్టారు కార్యక్రమాలు. కానీ నేను వారం ఓడిపోయిన వారం నుంచే నేను కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టాను. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేసి రప్పించుకున్నారు. ఆ రోజుని నేను ఎలక్షన్లో ఫేస్ చేసిన బాధలు, ఇబ్బందులు అన్నీ ఆయనకు చెప్పడం జరిగింది. ఆ రోజున శ్రీశైలం వెళ్తూ వెళ్తూ తెల్లారి వెళ్తాం అనుకుంటే ఈ రోజున ఫోన్ వచ్చింది. ఆ మరుసటి రోజున మా ఫ్యామిలీ అంతా ఇలాగ కారులో రమ్మని నేను ఫ్లైట్కి వెళ్ళి ఆయన కలవడం జరిగింది. ఆ రోజున నాకు ఒక చక్కటి భరోసా, ఎంతో గొప్ప భరోసా. రెండు వేల ఇరవై నాలుగులో అన్ని రకాలుగాను కూడా మీకు అండగా ఉంటాను, మీకు ఏ విధమైన ఇబ్బంది లేదు, మీరు బాధపడకుండా నన్ను ఓదార్చి పంపించారు కొణిదెల పవన్ కళ్యాణ్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా నిరంతరం పార్టీ బలానికి, ప్రజలకి సేవ చేయడానికి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఈ కులం ఆ కులం అని కాదు, అన్ని కులాలు కూడా ప్రేమించే నాయకుడిగా మరి ఈ నియోజకవర్గంలో నేను మన్ననలు పొందాను. పార్టీలో కూడా ఎలాంటి వివాదాలు లేకుండా, చిన్న బెడ బెడబరకలు లేకుండా, సమస్యలు లేకుండా, ఎక్కడా కూడా గ్రూపులు లేకుండా ఈ పార్టీని నడిపించుకొచ్చాను. దానికి ఈ నియోజకవర్గంలో మరి సహకరించిన జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. మరి ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా నాకు ఇక్కడ సీటు వస్తుందని ఆశ. ఎందుకంటే నేను కోనసీమ అల్లర్లు అయిన తర్వాత కూడా నేను కళ్యాణ్ గారిని కలిసినప్పుడు నేను నాకు ఒక సందేహం వ్యక్తపరిచాను ఆయనకి, మీరు ఎలాంటి ఇబ్బంది లేదు, మిమ్మల్ని కాపాడుకోతే నేను ఎందుకని చెప్పేసి ఆ రోజు నన్ను భుజం తట్టి ఆ రోజున కూడా నాకు చెప్పడం జరిగింది. అదే ధీమాతో పవన్ కళ్యాణ్ గారు వేరు కాదు, నేను వేరు కాదు, మేమిద్దరం ఒకటే, ఖచ్చితంగా నేను ఆయన దగ్గరికి వెళ్ళి అడిగే పనే ఉంది, ఆయన నా తరపున రిప్రజెంటేటివ్ ఆయనే కదా, ఆయనే టికెట్ ఇచ్చేటప్పుడు ఇంకా నాకేంటని ధైర్యంగా ఎంతమంది చాలామంది కార్యకర్తలు మీరు వెళ్ళండి వెళ్ళండి అన్నా కూడా ఆయన మాట ఇచ్చారంటే ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ ఆ మాట తప్పే ప్రశ్న ఉండదు. మీరు అందరూ కూడా మీరు చెప్తున్నారు కానీ నాకు ఎలాంటి అవనమ్మకం లేదు ఆయన మీద అని చెప్పేసి నేను నా కార్యకర్తలందరికీ కూడా చెప్పడం జరిగింది. దరిమిలా మరి నాకు లాస్ట్ మినిట్ వరకు కూడా నాకు ఇక్కడే ఉంటుంది అనే సమాచారం ఉంది. కానీ ఏ పరిస్థితుల్లో మరి భాగస్వామ్యం కలిగి ఉంది కనుక మరి జనసేన తెలుగుదేశం మరి మరి ఉమ్మడిగా మరి ఎలక్షన్లోకి పొత్తులు కుదుర్చుకున్న నేపథ్యంలో మరి ఇక్కడ దాట్ల బుచ్చిబాబు బుచ్చిబాబు గారికి ఇక్కడ ఈ నియోజకవర్గం తప్ప ఇంకో నియోజకవర్గంలో పోటీ చేసే అవకాశం లేదనో, లేకపోతే ఏ కారణం చేత మరి దానికి కమ్యూనిటీ ఈక్వేషన్లో చేశారో తెలియదు. కానీ నాకు ఇక్కడ మరి టికెట్ లేకపోవడం కొంత బాధాకరమే అనిపి అయినప్పటికీ కూడా నాకు ఈ జిల్లాలో అత్యధిక సామాజిక వర్గం శెట్టిబలిజ జాతిలో పుట్టాను కనుక తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అలాగే రాష్ట్రంలోనే నలభై రెండు లక్షల ఓట్లున్న సామాజిక వర్గంలో పుట్టాను కనుక ఖచ్చితంగా నాకు మరి ఇంకా ఈ జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ కూడా నలభై ఐదు వేలు, యాభై వేలు, డెబ్బై వేలు ఇలా చాలా అత్యధికంగా ఉన్న సామాజిక వర్గం మరి శెట్టిబలిజ సామాజిక వర్గం. మరి జనసేన తెలుగుదేశం పొత్తులో తెలుగుదేశం పార్టీకి ఆచంట పితాని సూర్యనారాయణ సత్యనారాయణ గారికి ఇచ్చారు. ఖచ్చితంగా జనసేన పార్టీ సిద్ధాంతం కులాలని మతాలని కలపాలనే ఆలోచనతో పెట్టిన ఈ పార్టీ, అలాగే శెట్టిబలిజల్ని కాపుల్ని కలపాలని ఆయన విపరీతంగా తపన పడే నాయకుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకరు.
ఈ రెండు కులాలని సోషల్ ఇంజనీరింగ్ చేయాలి, మనం కలపాలని చెప్పేసి అన్నప్పుడు మరి సత్యనారాయణ టెంట్ హౌస్లో మేము సోషల్ ఇంజనీరింగ్ కార్యక్రమం పెట్టి ఇద్దరిని కూడా కూర్చోబెట్టి మేము ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ రోజున మరి చక్కగా భోజనాలు, విందు భోజనాలు మేము ఏర్పాటు కూడా చేసుకోవడం జరిగింది.
బాబు మాట్లాడకండి.
అలాంటి తరుణంలో మరి ఇక్కడ ఈ రోజున బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. జనసేన పార్టీలో కూడా ఖచ్చితంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడో సీట్ ఇవ్వాలి, ఇక్కడో సీట్ ఇవ్వాలి. అయినప్పటికీ కూడా మరి పొత్తులో భాగంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక్క సీట్ అయినా ఖచ్చితంగా మరి జనసేన పార్టీకి ఇవ్వాల్సిన మరి బాధ్యత ఇటు తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉంది, ఇటు జనసేన మరి అధ్యక్షుడు.